ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం జీలచెరువు గ్రామంలో మంత్రి ponguleti srenivasareddy అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. సీసీ రోడ్డు పనులను ప్రారంభించారు. పనులను త్వరగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తేవాలని అధికారులకు సూచించారు. ప్రజలకు కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పించేలా కృషి చేస్తున్నట్లు మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో జొన్నలగడ్డ రవి, బండి జగదీష్ రెడ్డి, ఐతగాని నాగేశ్వరరావు, ఐతగాని రంగన్న, ఐతగాని రామ్ గోపాల్, వెంకటలక్ష్మి, ఉపేందర్, అంబాల లింగయ్య, ఐతగాని రంగన్న, ఐతగాని గోపాలకృష్ణ, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
వర్కౌట్ చేయి, నెక్స్ట్ దానిలో మేజర్ ఇచ్చేద్దాం. టెంపుల్ది కూడా, టెంపుల్ అది వేరేది, ఈ కోట కాదు. టెంపుల్ ఏంటది పెట్టండి, అది కూడా చేసేద్దాం. తర్వాత సెక్రటరీ ఎవరు? విలేజ్ సెక్రటరీ, రెవెన్యూ వాళ్ళు ఎవరున్నారు? ఎంపీడీ వల్ల ఎంఆర్ఓ ఎవరి కిందకి వస్తుంది? ఆ గ్రామ పంచాయతీలో ఉన్న ల్యాండ్ ఇవ్వడానికి ఎవరి పరిధి వస్తుంది? మీరైతే ఇక్కడ ఒకటి ఈ దేవాలయం వీళ్ళకి సంబంధించింది స్వాములకి ఏదో ఒక ల్యాండ్ ఉందట కదా, అది అది ఇయ్యాలి మనము. అది పీఠానికి సంబంధించింది ఎట్లా చేయొచ్చు? దాన్ని ఎంత ఉందో చూసి వీళ్ళకి అవసరం వచ్చినంత అడ్డగోలు కాకుండా మినిమం మినిమంలో బేర్ మినిమం ప్లాన్ చేసి ఇద్దాం చూడండి. ఎంపీడీఓ గారు అర్థమైంది కానీ చెప్పింది నోట్ చేసి మళ్ళీ అక్కడ ఎట్లా చేయాలన్నది కలెక్టర్, కాంపిటెంట్ అథారిటీ, మీరా ఎవరైనా చెప్పేస్తే దాన్ని చేసేస్తారు. ప్రపోజల్ పెట్టండి. రైట్.
శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం.